అందరికీ ప్రైజ్ లార్డమ్మా. నా పేరు పూల బాలరాజు, మాది చిందుకూరు గ్రామము. నేను చిందుకూరు గ్రామంలో ఆర్సీఎం చర్చికి ఉపదేశ మాస్టర్గా పనిచేస్తున్నాను. అయితే నాకు మూడు సంవత్సరాల క్రితము నేను కిడ్నీ స్టోన్తో ఒక పది రోజులు బాధపడ్డాను. ఎన్నో ఆసుపత్రులు తిరిగాను, కానీ నయం కాలేదు. ఇక్కడ మా ధ్యాన కేంద్రం గడిరేవుల దగ్గర మా చిందుకూరు మధ్యలో పునీత అంతోని ధ్యాన కేంద్రంలో ప్రతి మూడో శుక్రవారం కూడా స్వస్థత ప్రార్థన జరుగుతున్నాయి. ఎంతోమంది పవిత్రాత్మ శక్తితో అభిషేకించబడుతున్నారని మేము కూడా ప్రతి మూడో శుక్రవారం వెళ్తూ ఉంటాం. అయితే ఆ సమయంలో నేను వెళ్ళడం జరిగింది. అప్పుడు ఫాదర్ గారు స్వస్థత ప్రార్థన జరిగేటప్పుడు నేను అప్పటికి కూడా నొప్పితో బాధపడుతున్నాను. ఆ నొప్పి ఆ స్వస్థత ప్రార్థన మధ్యలో నొప్పి ఆగిపోయి ఏదో కదిలినట్టు కదిలేక కలిగి అప్పటి నుండి ఆ సమయం నుండి నాకు ఆ యొక్క స్టోన్ తగ్గిపోవడం జరిగింది. ఆ నొప్పి కూడా తగ్గిపోవడం జరిగింది. ఆ ప్రార్థన ద్వారా ఆ స్వస్థత నాకు ఎంతో అద్భుతం జరిగింది అని నేను నమ్ముతున్నాను. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ మూడో శుక్రవారము ప్రతి నెలలో జరిగే మూడో శుక్రవారము ఈ యొక్క పునీత అంతోని వారి ధ్యాన కేంద్రానికి వచ్చి అందరూ కూడా ఈ అద్భుతాలు, ఈ పవిత్రాత్మ శక్తి వరాలు పొందవలసినదిగా ప్రభు పేరిట అందరికీ మనవి చేసుకుంటున్నాను. వందనాలండి.